హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై బీజేపీ కసరత్తు మొదలుపెట్టింది. జూబ్లీహిల్స్ స్థానానికి అభ్యర్థి ఎంపిక కోసం ముగ్గురు సభ్యులతో కమిటీ వేసింది. మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, మాజీ ఎంపీ రాములు, అడ్వకేట్ కోమల ఆంజనేయులతో త్రిసభ్య కమిటీ వేసింది బీజేపీ. ఇక జూబ్లీహిల్స్ లో అభిప్రాయ సేకరణ త్వరితగతిన పూర్తి చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కమిటీ సభ్యులకు ఆదేశించారు. ఇక ఈ నెల మొదటి వారంలో జూబ్లీహిల్స్ ఎన్నికల షెడ్యూల్ విడుదల అవుతున్న వార్తల నేపథ్యంలో అభ్యర్థి ఎంపికపై బీజేపీ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. అభ్యర్థి ఎంపికకు సంబంధించి కసరత్తు మొదలుపెట్టింది.
ఈ నెల మొదటి వారంలో జూబ్లీహిల్స్ ఎన్నికల షెడ్యూల్ విడుదల అవుతున్న వార్తల నేపథ్యంలో అభ్యర్థి ఎంపికపై బీజేపీ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. అభ్యర్థి ఎంపికకు సంబంధించి కసరత్తు మొదలుపెట్టింది. ఇందుకోసం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు త్రిసభ్య కమిటీని వేశారు. జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్న నాయకులు, స్థానికంగా ఉన్న కార్యకర్తలు, బీజేపీ ముఖ్య నేతల అభిప్రాయాలు సేకరించి ఎవరు అభ్యర్థి అయితే బాగుంటుందనే దానిపై కసరత్తు చేయనున్నారు. బీజేపీ నుంచి చాలా మంది టికెట్ రేసులో ఉన్నారు. అయినప్పటికీ ప్రధానంగా గతంలో పోటీ చేసిన దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి, ఆకుల విజయ, కిలారి మనోహర్ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అనేక మంది పేర్లు వినిపిస్తున్నా టికెట్ ఇచ్చేది ఒకరికే కాబట్టి ఆ టికెట్ ఎవరికిస్తే బాగుంటుంది, ఎవరిని అభ్యర్థిగా ఎంపిక చేస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ గెలుపు సాధించే అవకాశం ఉంటుంది అనే దానిపై కసరత్తు చేసి అభ్యర్థిని ఎంపిక చేయనున్నది త్రిసభ్య కమిటీ. ఇక క్షేత్రస్థాయిలో ఇప్పటికే కార్యకర్తలు పనిచేస్తున్నారు. బూత్ వెరిఫికేషన్, ఓట్ వెరిఫికేషన్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. పార్టీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందని, అభ్యర్థిగా ఎవరుంటే పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది అనే అంశాలపై క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వారి అభిప్రాయాలు తీసుకోవడం, రాష్ట్రంలోని ముఖ్య నేతల అభిప్రాయాలు తీసుకోవడం, నియోజకవర్గంలోని కీలక నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలు సేకరించి మూడు పేర్లను రాష్ట్ర నాయకత్వానికి కమిటీ సూచించనుంది. రాష్ట్ర నాయకత్వం ఆ మూడు పేర్లను జాతీయ నాయకత్వానికి పంపనుంది. ఆ తర్వాత తుది పేరును జాతీయ నాయకత్వం పంపించడం జరుగుతున్నది. ఇక ప్రధానంగా దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి, ఆకుల విజయ పేర్లను వినిపిస్తున్నాయి. గతంలో పోటీ చేసిన అనుభవం దీపక్ రెడ్డికి ఉంది. కీర్తిరెడ్డి క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారన్న గుర్తింపు ఉంది. తాను పుట్టి పెరిగిన ఏరియా స్థానికంగా తనకు బలం ఉందని, సామాజిక వర్గం తనకు కలిసి వస్తుందంటూ ఆకుల విజయ చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఈక్వేషన్స్ నడుస్తున్నాయి. ఈ క్రమంలో తనకే టికెట్ ఇవ్వాలని ఆకుల విజయ అడుగుతున్నారు. గతంలో పోటీ చేసిన దీపక్ రెడ్డికి మరో ఛాన్స్ ఇస్తారా? కొత్త అభ్యర్థిని ఎంపిక చేస్తారా? ఈ ముగ్గురు కాకుండా నూతన అభ్యర్థి ఎవరైనా తెరపైకి వస్తారా అన్నది తెలియాల్సి ఉన్నది.